హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఉప్మా రవ్వతో మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ రవ్వతో లడ్డూ రెసిపీ అయితే. ఈ రెసిపీకి రవ్వ, షుగర్ ఉంటే సరిపోతుంది. ఈ రెండిటితో టేస్టీ అయిన లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. రవ్వ వేయించుకోవడానికి ఒక బాండలైతే తీసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకొని ఇది కరిగిన తరువాత ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వనైతే తీసుకుందాము. రవ్వ నెయ్యి రెండూ కలిసేలాగా బాగా కలుపుకుందాము. అలాగే ఉండలు లేకుండా కలుపుకుందాము. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో రవ్వ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకుందాము. రవ్వ వేగిన తర్వాత గ్యాస్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలు మరిగించడం కోసం ఒక గిన్నెనైతే పెట్టుకుందాము. ఈ గిన్నెలోకి 2 కప్పుల పాలనైతే పోసుకుందాము. ఇలా 2 కప్పుల పాలు 2-3 పొంగులు వచ్చేదాకా కాగనిద్దాము. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పాలు కరెక్ట్గా అయితే సరిపోతాయి. ఇలా 2-3 పొంగులు వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆపేద్దాము. ఇప్పుడు ఒక చిన్న గిన్నెనైతే తీసుకొని ఎల్లో ఫుడ్ కలర్ చిటికెడంటే చిటికెడైతే వేసుకుందాము. దాంట్లోకి మనం కాచిన పాలని 2 టేబుల్ స్పూన్లు అయితే పోసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందు వేయించుకున్న రవ్వనైతే గ్యాస్ మీద పెట్టుకొని కాచిన పాలని ఈ రవ్వలోకైతే వేసుకుందాము. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుందాము. పాలు వేసిన 2 నిమిషాల కల్లా ఈ రవ్వ అనేది గట్టి పడుతుంది. ఈ రవ్వ గట్టిపడిన తరువాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని అయితే తీసుకుందాము. ఆ షుగర్ని ఈ రవ్వ మిశ్రమంలో అయితే వేసుకుందాము. వేసుకొని ఇలా కలుపుకుందాము. షుగర్ అనేది కరిగి ఇది కొంచెం పలచబడుతుంది. షుగరు రవ్వ మిశ్రమం రెండూ కలిసేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు ఉండలనేది లేకుండా రవ్వ అలాగే షుగరు మిక్స్ అయిపోతాయి. ఇలా కలుపుకొని ఇలా గట్టి పడేదాకా గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా గట్టి పడిన తరువాత గ్యాస్ని అయితే ఆపేసి బాండలు అనేది పక్కకు తీసేసుకోవాలి.
ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కనే ఉంచేయాలి. మనం చేత్తో పట్టుకునే అంత వేడున్నప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని 70% పక్కన అయితే తీసి పెట్టుకొని ఒక 30%లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఎల్లో ఫుడ్ కలర్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికైతే కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఎల్లో కలర్ పిండి ముద్దనైతే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఎల్లో కలర్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ వైట్ కలర్ రవ్వ మిశ్రమాన్ని అయితే ఇలా చిన్న బాల్గా చేసుకొని ఇలా అప్పంలా చేసుకొని ఎల్లో కలర్ బాల్ని అయితే మధ్యలో పెట్టుకొని చుట్టూ అంచుల్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాల్గా అయితే చేసుకోవాలి. ఇలాగే మొత్తం లడ్డూలను చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా రవ్వతో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. రవ్వ ఒక కప్పు, షుగర్, పాలు ఉంటే ఈ లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ అయిపోతాయి. సింపుల్గా అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఇలా ఒక లడ్డూనైతే తీసుకొని మిడిల్లోకి అయితే కోసుకుంటే చూశారు కదా, ఎంతో కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.